అన్న హాయ్ అన్న.
హాయ్ అన్న.
ఆ, విశ్వక్సేన్ నిన్న ఈవెంట్లో పృథ్వీరాజ్ చేసిన కామెంట్స్ గురించి ఏం చెప్తారన్న?
యా, డెఫినెట్గా అది తప్పన్న.
ఉమ్.
ఏదన్నా సినిమా ఇండస్ట్రీ పరంగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇలాంటి విషయాలు మాట్లాడడం అనేది చాలా తప్పు.
ఉమ్.
ఆ, ఎందుకనంటే ఏదన్నా ఉంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి. ఆ, ఇలా ఏదైనా ఒక పార్టీని టార్గెట్ చేసి మనకు మైక్ దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగితే, గతంలో అట్లా వాగడం వల్లనే ఆ పార్టీకి వైఎస్ఆర్సీపీకి చాలా డ్యామేజ్ జరిగింది. అందుకే అతన్ని దేవాదాయ శాఖ నుండి కూడా తీసేయడం జరిగింది. ఆ, అట్లనే ఇంకా కూడా మాట్లాడితే రేపు జనసేన నుండి కూడా తీసేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం రీసెంట్గా చూసినాం, జానీ మాస్టర్ విషయంలో కానీ, కిరణ్ రాయ్ విషయంలో కానీ, ఎవరి విషయంలోనైనా పవన్ కళ్యాణ్ గారు తగ్గేదే ఉండదు. అది ఎంత పెద్ద వ్యక్తులైనా కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ, పార్టీ సూచనల మేరకే నడవాల్సి ఉంటుంది. ఆ, తన ఇష్టానుసారంగా ఎవరు నడిచినా కూడా ఆ, పవన్ కళ్యాణ్ గారు ఊరుకునే పరిస్థితి లేదు.
సో పృథ్వీరాజ్ ఒక సినిమా ఫంక్షన్లో, రాజకీయ ఫంక్షన్లో మాట్లాడితే మీకు ఎలా అనిపించింది? సినిమాకి చెడ్డ పేరు తీసుకొచ్చారు, అదేవిధంగా సినిమాని బ్యాడ్ బైకాట్ చేస్తామని చెప్పేసి ఇప్పుడు హ్యాష్ ట్యాగ్లో ట్రెండ్ అవుతుంది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి బ్రో?
ఒకటి బ్రో, ఎవ్వడు కూడా సినిమాని బ్యాన్ చేసే ఆ, వాళ్ళకు ఈ రైట్స్ లేవు. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ వ్యక్తిగతంగా మాట్లాడవచ్చు, కానీ అది సినిమా యూనిట్ కానీ చిత్ర పరిశ్రమ కానీ ఎలాంటి సంబంధం లేదు. ఆ, కేవలం అతను ఒక జనసేన నా పార్టీ కార్యకర్త కాబట్టి, ఒక జనసేన పార్టీలో కీలక ఆ, వ్యవహరిస్తున్నాడు కాబట్టి ఇలాంటి ఆ, ప్రచారాలు అనేవి వస్తుంటాయి. ఎవరు ఈ సినిమాను అడ్డుకున్నా కూడా వాళ్ళు తీవ్ర పరిస్థితులు ఎదుర్కొంటారు.
అంటే చిరంజీవి పవన్ కళ్యాణ్ దృష్టిలో పడడానికి ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా ప్రతి సభలో?
ఎందుకంటే డెఫినెట్గా అండి, మాట్లాడితే పడతారు అనుకోవడం వాళ్ళ బుద్ధి తక్కువతనం. ఎందుకనంటే ఆ, చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా కూడా ఇలాంటి వాటికి ఆ, వాళ్ళు దూరంగా ఉంటారు. ఆ, ఇలాంటి ఆరోపణలు చేసిన వా- ఎవరైనా ఉంటే వాళ్ళకు ఇంకా శిక్ష, ఇంకా పార్టీ నుండి క్రమశిక్షణ అనేది మన నోటీసులు ఉంటే ఇష్యూ చేస్తారు తప్ప ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసే పరిస్థితి అనేది ఉండదు. ఆ, ఎందుకంటే గతంలో మనం చూసాం పవన్ కళ్యాణ్ గారిని అతను ఏ విధ ఏ విధంగా విమర్శించాడో, ఇప్పుడు ఏ విధంగా వస్తున్నాడో. నోటు దురుసు అనేది ఇప్పటికైనా అతను మార్చుకోవాలి. ఈ డబ్బా వేషాలు, డబ్బా కథలు అన్నీ ఆ, బయట చూసుకోవాలి. ఆ, ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడమని ఇచ్చినప్పుడు ఆ సినిమాకు తగ్గట్టుగా, సినిమాకు హైప్ వచ్చే విధంగా మాట్లాడాలి. కానీ సినిమాను డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడితే మాత్రం అది పార్టీ నిర్ణయం కూడా తీసుకుంటుంది జనసేన పార్టీ. ఇలా మాట్లాడడం వల్ల ఆ, కార్యకర్తలు కూడా, జనసేన కార్యకర్తల నుండి కూడా తీవ్రంగా వ్యతిరేకత వస్తుంది.
Thank you bro.